Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నిన్ను పగబట్టు వారు అవమానభరితులగుదురు, దుష్టుల గుడారము ఇక నిలువకపోవును. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చాలామంది మనుష్యులు నిర్నిమిత్తముగా అనవసరముగా పగను పెంచుకునేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. నీ మీద అనేక మంది పగబట్టి ఉన్నారు, నీ పక్కనే ఉన్నారు వారు. అయితే దేవుడు అంటున్నారు, నీవు నీ యుద్ధమును నీ వ్యాజ్యమును దేవునికి అప్పగించినట్లయితే నీ మీద ఎవరు పగబట్టారో వారందరినీ కూడా అవమానపరుస్తారు దేవుడు. అలాగే ఈ దుష్టుల గుడారాలు అంటే శరీరాలు, జీవితాలు. ఈ దుష్టుల గుడారాలు నిలువనే నిలువకపోవును. అవి ఇక్కడ నిలవడం కాదు, దేవుని యొక్క సన్నిధిలో పరలోకములో అసలు నిలువనే నిలవవు, అసలు ఎంటరే కావు అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. నీవు వారి గురించి ఆలోచించకుండా ప్రార్థనాపూర్వకముగా నీ హృదయములో వారి మీద నీవు కూడా పగబెట్టుకోవద్దు. వారిని క్షమించి విడిచిపెట్టేయి. దేవుడే వారిని అవమాన పాలు చేస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఇదిగో నీ గుడారము దేవుని యొక్క నిత్యరాజ్యంలోనికి చేరాలి అని అంటే నీలో ఉన్నటువంటి పగను, ఈ ప్రతీకారాలన్నింటినీ విడిచిపెట్టినట్లయితేనే నీవు దేవునితో నిత్యరాజ్యంలో ఉండగలవు. అప్పుడు నీ గుడారము నిలుస్తుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మీద అనేకులు పగబట్టి ఉన్నారా? బంధువులే, స్నేహితులే, నువ్వు బాగా ఆదరించిన వారే, నువ్వు బాగా ప్రేమించిన వారే పగబట్టి ఉన్నారు కదా. భయపడకు, ధైర్యంగా ఉండు. అటువంటి వారందరినీ కూడా దేవుడు చూస్తూ ఉన్నారు. నీ గుడారాన్ని ఆయన నిలబెడతారు. భయపడక, ధైర్యంగా ఉండి దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. నీ గుడారాన్ని జాగ్రత్తగా కాపాడుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యాన్ని చూసినటువంటి బిడ్డలు అనేకులకు శత్రువులుగా ఉన్నారు ప్రభువా. అయ్యా, నీతో స్నేహం చేస్తే, అయ్యా నీలాంటి ప్రేమను చూపిస్తే ఈ లోకంలో అనేక మంది శత్రువులుగా మారిపోతున్నారు నాయన. అయ్యా, బిడ్డల మీద ఎవరైతే పగబట్టి ఉన్నారో మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, నేను మీ బిడ్డలను కాపాడమని అడుగుచూ ఉన్నాము. అయ్యా, వారిని మీరే నాయన ప్రభువా తీర్పు తీర్చి మీరే శిక్షించమని, మీరే వారి సంగతి చూసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, మీ కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాం. అయ్యా, మీరే బిడ్డలకు నాయన వీరి గుడారాలను నెమ్మదిని దయచేయండి. అయ్యా ప్రభా, శాశ్వతంగా నిలిచేటువంటి జీవితాలను ఈ బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. కృప కలిగిన తండ్రి, అనేకులు నాయన ప్రభు పగబట్టుకుని ఉంటున్నారు ప్రభువా. అయ్యా, మీరు ప్రేమ కలిగిన దేవుడు కదా నాయన. మీరే బిడ్డల జీవితాలలో మీ ప్రేమను, మీ కృపను, మీ కరుణను బిడ్డల మీద కుమ్మరించి ప్రతి బిడ్డను ఆశీర్వదించి నెమ్మదితో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.